గత 15 సంవత్సరాలు 16 సంవత్సరాల క్రితం ఆనాటి ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్న పారంబాగ్ కానీ గవర్నమెంట్ ల్యాండ్ కానీ పక్కన ఉన్న పమిడిమర్రు అదేవిధంగా సంబంధిత గ్రామాలకు సంబంధించిన దళితులకి మరి ఒక్కొక్కరికి 30 సెంట్ల నుంచి 40 సెంట్లు 60 సెంట్ల వరకు కూడా ఇచ్చి వాళ్ళకి బీ పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. మరి పట్టాలు అయితే ఇచ్చారు కానీ మరి ప్రభుత్వం వాళ్ళకి ఎక్కడ భూమి ఉంది ఏందని కూడా వాళ్ళు చూపించలేదు. మరి ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చినాక మరి చంద్రబాబు నాయుడు ఒక జీవో తీసుకొస్తున్నాడని మాకు తెలిసింది. ఆ జీవోలు ఏంటంటే 20 సంవత్సరాలు 22 సంవత్సరాలు కనుక దళితులు కనుక సాగు చేసుకుంటుంటే అమ్ముకోవచ్చని కూడా ఒక జీవో తీసుకురావడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలిసింది. మరి ఇక్కడ ఉన్న చేపల చెరువు కానీ ఇక్కడ ఉన్న దళితులు కానీ మరి దాదాపు 15-16 సంవత్సరాలకి మరి ఇచ్చినట్టుగా మాకు అర్థమవుతుంది. కాబట్టి దళితులందరూ కూడా మీ భూములు మీరు రక్షించుకోవడానికి మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అదేవిధంగా కుల సంఘాల ఆధ్వర్యంలో కూడా మీరు పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న మేము ఒక టీడీపీ నాయకులకు కానీ అధికార పార్టీ నాయకులకు మేము తెలియజేస్తున్నాం. అయ్యా మీరు దళితులకి మరి కొద్దిగా గొప్ప కనుక మీరు మొక్కజొన్న కండేసినట్టు కనుక వేసి వాళ్ళ భూములు కనుక స్వాధీనం చేసుకుంటే మరి వారి భూములు తిరిగి దళితులకు అప్పచెప్పే వరకు కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మిత్రులారా, గత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఆ రోజున నరసరావుపేట మండలం పమిడిమర్రు అనే గ్రామం చెందిన దళితులకి, కొందరు బీసీలకి ఆ రోజున భూములు అనేటువంటివి సుమారు ఒక 100 ఎకరాల లోపు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితి, ఇక్కడ చెరువుల్లాగా ఉండటం వల్ల ఉమ్మడిగా వాళ్ళు దీన్ని మొత్తం కూడా కలిసి అనుభవిస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. ఇప్పుడు కొంతమంది రియల్ ఎస్టేట్ డెవలప్ కావడం, ఈ ప్రాంతంలో పక్కనే జేఎన్టీయూ కాలేజీ ఉండటం, ఇటు కోటప్పకొండ ఉండటం, మొత్తం భూముల విలువ పెరగడంతో దళితుల యొక్క ఆర్థిక పరిస్థితిని ఆసరా చేసుకొని కాస్త కోస్త డబ్బులు ఇస్తామని ప్రలోభపరిచి మరి ఈ భూముల మీద కన్నేసినట్లుగా మా దృష్టికి వచ్చింది. ఈ రోజున సోషల్ మీడియాలో, పేపర్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్న సందర్భంలో వీటిని పరిశీలించడం కోసం రావడం జరిగింది. ముఖ్యంగా ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది కబ్జాకు ప్రయత్నం చేశారు. కాబట్టి పార్టీ మారినప్పుడల్లా పేదల భూముల జోలికి రాకుండా కట్టుదిట్టంగా ఇవి అమ్మటం కొనటం అనేది కూడా చట్టరీత్యా నేరం. కాబట్టి ప్రభుత్వం కూడా జీవోలు తీసుకొచ్చి అట్టడుగు అణగారినటువంటి దళితులకు ఉన్నటువంటి భూములు డబ్బున్న వాళ్ళు రియల్ ఎస్టేట్ మాఫియా కొల్లగొట్టకుండా ఈ భూములు పరిరక్షించాలని, ఈ భూములు బాగు చేసే వాళ్ళ మీద, యంత్రాలు ఉపయోగించే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని, దళితులు చెరువులుగా ఉన్నవి, వాగులుగా ఉన్నవి బాగు చేసి వాళ్ళ భూములు వాళ్ళకే ఇవ్వాలి. కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి కూడా కుదరదు. అలాగే స్థానిక ఎమ్మెల్యే కానీ రెవెన్యూ వాళ్ళు కానీ దీని మీద దృష్టి పెట్టాలి. ఉదయమే ఇక్కడ 2-3 జేసీబీలు కూడా పనిచేసినట్లుగా మనకు అర్థమవుతుంది ఇక్కడ పరిశీలిస్తే. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ కార్యాలయం ఉన్న సమీపంలో ఇదంతా జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి అంతా కూడా కలెక్ట్ చేసుకొని కోటప్పకొండ పరిసరాల్లో దళితుల భూములు కబ్జా ప్రయత్నాలు అనేటువంటి అడ్డుకోవాలి. ఇక్కడ రియల్ ఎస్టేట్ మాఫియా అనేది దీని మీద కన్నేసింది, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. దళితులు భూములు సాగు చేసుకోవడానికి వాళ్ళకే రుణాలు ఇచ్చి వాళ్ళ భూములు భూములుగా వచ్చేలాగా చూడాలి. కానీ డబ్బున్నటువంటి వాళ్ళు ఎంటర్ అయ్యి ఈ భూములు ఆక్రమించి బాగు చేసుకొని రియల్ ఎస్టేట్ చేసి కోట్ల రూపాయలు దండుకునే ప్రయత్నాలు అడ్డుకోవాలని ఈ సందర్భంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఇలాంటి చర్యల్ని వ్యతిరేకించాలని, దళిత ప్రజలకు అండగా ఉండాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, ఎవరైనా సరే సాగు చేసుకోలేని వాళ్ళు దళితులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి మరొక దళితులకే ఇవ్వాలి తప్పితే వేరే కులాలకు మరొకరికి అన్యక్రాంతం కాకుండా చూడాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.